omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇది నీ సాయి తండ్రి ఆజ్ఞ, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది విని తల్లి, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి ఆజ్ఞ ఏంటో ఇప్పుడు మనం బాబాగారి మాట విందామా? తల్లి, ఈ ప్రపంచంలో అన్నిటికీ ఒక సమయం వస్తుంది. నేను నీకు ఎన్నో రోజుల నుంచి చెప్తున్నాను కదా, సమయం రాగానే అన్నీ సర్దుకుంటాయని, నీ కష్టాలు తీరుతాయని, నీకు అంతా అనుకూలంగా మారుతుంది, నీ చేదు జ్ఞాపకాలన్నీ తీయగా మారుతాయి అని చెప్తున్నాను కదా. ఆ సమయం అతి త్వరలోనే రానుంది. సరే బాబా, ఎప్పుడు ఆ సమయం వస్తుంది అని అడుగుతున్నావు కదా. ఇదిగో ఇప్పుడే తల్లి, నువ్వు నా సత్యవాక్కును వింటున్నావు కదా. సాయి అని నన్ను పిలిచి నా పాదాల దగ్గర శరణు వేడావు, నాకు ఎన్నో పూజలు చేశావు, నా నామాన్ని పఠిస్తూ ఉన్నావు. ఇదే నీకైన మంచి సమయం తల్లి. అందుకే ఈరోజు నేను నీకోసం ఈ సందేశాన్ని తెచ్చాను. కాబట్టి ఇదే నీకు మంచి సమయం అమ్మా. నువ్వు అంతా అనుకూలంగా ఆలోచిస్తే మంచి కాలమే నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఈ ప్రపంచంలో కష్ట సుఖాలు శాశ్వతమని అనుకోవద్దు తల్లి. ఏదీ శాశ్వతం కాదు. కాలం అనేది మారుతూ ఉంటుంది. కాలం అందరికీ సమానమే. గొప్పవారికైనా పేదవారికైనా కానీ కాలం అనేది సమానంగానే ఉంటుంది. అందరికీ మంచి చెడులు ఇస్తుంది, కష్టకాలాన్ని ఆనందంగా మారుస్తుంది. ఇలా అన్నీ మారుతాయి తల్లి. ఇప్పుడు నిన్ను ఎవరైతే కాదని నువ్వు వద్దని వెళ్ళిపోయారు, వారే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తుంది ఈ కాలం. నిన్ను హేళన చేసి నవ్విన వారు నీ ముందు తల వంచుకునేలా చేస్తుంది. ప్రతి ఒక్కరూ నిన్ను ఆదర్శంగా తీసుకునేలా చేస్తుంది. ఇవన్నీ ఒక్క నీ విజయం వల్లనే సాధ్యమవుతుంది తల్లి. కాబట్టి నువ్వు విజయం సాధించాలి తల్లి. నీకు తోడుగా నేనుంటాను కదా. నీ గెలుపే అన్నిటికీ సమాధానమవుతుంది. నువ్వు ఏదైతే చేరుకోవాలి అని అనుకుంటున్నావో అది చేరే తీరాలి. ఏ పనైతే నువ్వు చేయలేవు అని అనుకుంటున్నావో అదే పని నువ్వు చేసి చూపించి నిన్ను తక్కువ చేసిన వారికి సమాధానం చెప్పు బిడ్డా. వారి మాటలు విని విని విసుగు చెందిన నువ్వు నీ గెలుపుతో గట్టిగా సమాధానమివ్వు. వారు అన్న మాటలన్నీ అబద్ధం చెయ్యి. అది నీ ఒక్కదాని వల్లే అవుతుంది. ఓటమి వస్తే అస్సలు దిగులు పడకు. విజయం చేరుకున్నాక ఆ ఓటమి నీకు చిన్నదిగా కనిపిస్తుంది. కాబట్టి గెలుపు కోసం పోరాడు, నేను నీకు తోడు ఉంటాను కదా. కాలం కోసం ఎదురు చూడకు తల్లి, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. అదే నీకు మంచి సమయాన్ని తీసుకొస్తుంది.
నమ్మకంతో ఎదురు చూసే సమయమంతా సరైన సమయమేనమ్మా. నీ కృషికి తగ్గ ఫలితం తప్పక పొందుతావు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా. నీ గెలుపే నీకు సరైన సమయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రయత్నాన్ని ఆపకు. నమ్మకంతో ప్రయత్నించు, ధైర్యంగా పోరాడు తల్లి. అందుకు తగ్గ ఫలితం, విజయం నీ సొంతమవుతుంది కదా. ఇది నీ సాయి సత్యవాకు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. ధైర్యంగా ఉండు. నీ బాబా వాక్కు విన్నాక నీకు ధైర్యం, బలం రెండూ వచ్చాయి కదా. అన్నీ నీ సాయి చెప్పినట్లే జరుగుతాయి. కాకపోతే అప్పటి వరకు కొద్దిగా ఓపికతో ఉండు చాలు. మిగతాదంతా నేను ముందుండి జరిపిస్తాను కదా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారు ఈరోజు చాలా చక్కని మంచి సందేశాన్ని మనందరికీ అందించారండి. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ చక్కని సందేశం మీలో ఎంతో ధైర్యాన్ని నింపింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.